ఈరోజు ఇంత చక్కని సన్మాన కార్యక్రమానికి ఇప్పుడే చెప్పారు, అనిల్ చెప్పాడు, అంటే రాక్షసుల పాలనలో వాళ్ళకి ఎటువంటి భయం పట్టకుండా నా ప్రజల కొరకు ఎన్ని ఇబ్బందులైనా ప్రజలను ఒక విధానాన్ని కాపాడాలన్న ఉద్దేశంతో మన డిసిసి అధ్యక్షుడు మిత్రుడు మాదాల మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా వాడు అమెరికాలో మంచి జాబ్ ఉంటున్నా, నేను అప్పుడే అంటుంటే ఎందుకు వచ్చిన కూడా బాబు ఫస్ట్ ఎమ్మెల్యే అప్పుడు జాబ్ వదులుకొని, అటువంటి జాబ్ వదులుకొని వాళ్ళ ఫాదర్ నాయన ఎంపీటీసీ ఉన్నాడు, నేను కూడా రాజకీయాల్లో ఉండాలన్న ఉద్దేశంతో నా చిన్న నాకు తెలియదు. కానీ మిత్రుడు అనిల్ గారు, సీనియర్ మిత్రుడు
అది ఆన్
తాహిర్ బిన్ అమ్దార్ గారు, అదేవిధంగా అవినాష్ గారు, మారా చంద్రమోహన్ రెడ్డి గారికి, ఇక్కడ కోఆపరేటివ్ బ్యాంకా ఏం బ్యాంక్ అది, పైసలు ఇచ్చే బ్యాంక్ అన్నా రమేష్ రెడ్డి గారికి, వేదికలు అలంకరించిన కష్టకాలాల్లో ఉన్న నా మండలి ప్రెసిడెంట్లకు,
నాకు నీ ఫ్లాష్
నా కాంగ్రెస్ కార్యకర్తలకు, నాతో వచ్చిన మిత్రులకు,
అరే నీ ఫ్లాష్ ఆఫ్ చేసి ఇద్దరిది సైలెంట్.
ఇంకా వేదిక ముందున్న కాంగ్రెస్ సోదరులకు, నా ప్రెస్ మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. అంటే నేను ఈ ఏజ్లో
మళ్ళీ సైలెంట్.
రాజకీయాలకు ఎందుకున్నా, నేను ఇంట్లో ఉండి కూర్చుండి రెస్ట్ తీసుకునే రోజు. రాజకీయాలంటే ఏ సెక్షన్లని రైతులను కానీ, విద్యార్థులను కానీ, ఎడ్యుకేషన్ కానీ అన్నిటిని కాపాడే వ్యక్తులు ఉండాలి. ఆ కాపాడే వ్యక్తులని మనం ఏదో మాటలకు నమ్మి మోసపోయి గెలిపించిన దానికి ఎన్ని విధాలుగా మనల్ని
అమ్మ నీ ఫ్లాష్ ఆఫ్ ఆఫ్
ఇబ్బంది పెట్టారో మనం అందరు సఫర్ అవుతా ఉన్నాం. ఆఖరికి కేసీఆర్ గారు ఆయన దోచుకునే ప్రాజెక్టులు కాకుండా
నేను ఆఫ్ ఇద్దరిది ఫ్లాష్.
మనము దానిపైన ఆధారపడి మన కుటుంబాలను పోషుకుంటున్నామే, పోషించుకున్న దాన్ని ఆ భూములను కూడా హైదరాబాద్లో కొన్ని భూములు దృష్టిలో పెట్టుకొని కొన్ని అధికారులు కూడా సెక్రటరీలు కూడా వాళ్ళకు కూడా టైం వస్తుంది, తప్పనిసరిగా వాళ్ళు కూడా జైలుకు వెళ్ళాల్సిన అవసరం వస్తారు. అటువంటి వాళ్ళు మన ముఖ్యమంత్రి గారు హైదరాబాద్ ఎన్నో చేసుకుంటూ ఆఖరికి కేవలం ఒకటే చేస్తే బాగుంటుందని మొత్తం తరలి చేశారు. మనం ఒక భూమి లోను తీసుకుందామన్న అర్హత లేకుండా, ఏదైనా అమ్ముకున్న అర్హత లేకుండా ఈ నాలుగు సంవత్సరాల నుంచి ఇబ్బంది పెట్టాడే. దాన్ని మన ముఖ్యమంత్రి గారు వారితో శాసన మండలి శాసన మంత్రివర్యులు అందరం కలిసి ఒక ప్రణాళిక పెట్టి ఫస్ట్ నా రైతులను వాళ్ళ భూములు వాళ్లకు వచ్చే విధంగా కొందరు అధికారులు వాళ్ళ ఇబ్బంది కానీ, ఇబ్బంది పెట్టాలన్న ఉద్దేశం కానీ, వాళ్ళ నిర్లక్ష్యం కానీ, దాంతో మనం అందరం సఫర్ అయిపోయి అందరూ సఫర్ అవుతా ఉన్నాం. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక ప్రణాళిక చేసి ఏ విధంగా చేస్తే బాగుంటుందని మన ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చి త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది. తహసీల్దార్ నువ్వు ఇక్కడి నుంచి ఇక్కడికి వేయాలి, ఆర్డీఓ నువ్వు ఇక్కడి నుంచి ఎక్కడికి వేయాలి, కలెక్టర్ నువ్వు ఇక్కడి నుంచి ఎక్కడికి వేయాలి. ఎక్కడైనా కాకుంటే ప్రభుత్వానికి కంపండి, నేను ఫైనల్ చేస్తాను. దాన్ని నాకు భూములు మీ అందరి కష్టాలు నష్టాలు చూసిన వాడిని కాబట్టి భూమి ఉంటేనే మనం అందరం సంతోషంగా ఉండగలుగుతాం. దాన్ని రెండు నెలల లోపల నాలుగు సార్లు రివ్యూ చేసి మన డిస్ట్రిక్ట్లో మన రైతులందరి కొన్ని క్లియర్ చేసిన తర్వాత యాభై రెండు వేల అప్లికేషన్స్ పెండింగ్ ఉన్నాయి. అవన్నీ మీటింగులు పెట్టి ఎక్కడ కూడా ఒక రైతు ఆఫీస్కి వచ్చే అవసరం లేదు, వాళ్ళని మళ్ళీ అడగడానికి వీల్లేదు. పాత ఎట్లున్నాయి దాని రికార్డ్స్ ప్రకారం ఫైనల్ చేయమని చెప్పడం జరిగింది. నలభై తొమ్మిది వేల వరకు కంప్లీట్ అయినా ఇంకా రెండు వేలున్నర ఉన్నాయి, అది కంప్లీట్ చేస్తాం. ఈ విధంగా అంటే గత ప్రభుత్వాలు మనకు మంచిగా చేసుకున్న ఎన్నుకున్న నాయకులు వాడు దోచుకున్న దాకా మనకు మనశ్శాంతి లేకుండా మన భూములను కూడా ఇబ్బంది పెట్టే విధంగా చేశాడే. ముందు అది ఆలోచించి ఈ భూములను సెట్ చేశాం. ఆ తర్వాత పాత ముఖ్యమంత్రి గారు గొప్పలు చెప్పే కేసీఆర్ కేవలం పది సంవత్సరాల్లో లక్షలాది కోట్లు లోన్లు తెచ్చి లక్షల రూపాయలు ఎక్కడ పోయిన బాకీలు పెట్టి కనీసం మన రైతులకు ఒక లక్ష రూపాయలు మాఫీ చేయలేకపోయారు. అటువంటి దుర్మార్గులు. దానితో ఏమైంది? నేను ఇప్పుడే రమేష్ రెడ్డికి అడిగాను, వ్యవస్థ నాశనమైంది. మీరందరూ మంచిగా ఆలోచించిన పెద్ద మనుషులు, మన పెద్ద మనుషులు అరవై సంవత్సరాల కింద కోఆపరేటివ్ సొసైటీస్ పెట్టుకున్నాం. నేషనల్ బ్యాంక్స్ లో ఆ రైతులు మన రైతులకు ఇబ్బంది పెడతా ఉంటారు, లేనిపోని అడుగుతూ ఉంటారని ఆ పెద్ద మనుషులు మనం ఆలోచించి కోఆపరేటివ్ వ్యవస్థను స్థాపించారు. దాన్ని కూడా ఆయన ఆశ చేశారు ముఖ్యమంత్రి కేసీఆర్. దాంట్లో ఇన్ టైం కడితే నాబార్డు సబ్సిడీ త్రీ త్రీ పర్సెంట్ వస్తుంది, మన స్టేట్ గవర్నమెంట్ ఫోర్ పర్సెంట్ ఇస్తుంది. అంటే రూపాయి ఇంట్రెస్ట్లో మనకు ఆటానికే వచ్చేది. అటువంటి దాన్ని ఇప్పుడు మా కొన్ని రోజుల నుంచి వడ్డీ పెంచబెట్టి ఇంట్రెస్ట్ పైన ఇంట్రెస్ట్ చేసుకుంటూ దాన్ని కూడా ఎలా బాగా చేస్తారన్న ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మన అందరి ఆలోచనల మేరకు ముందు చెప్పాను, మన ప్రభుత్వం వస్తుంది, మీరు ధైర్యంగా ఉండండి, నేను రోడ్డు మాఫీ చేస్తాను మూడు లక్షలు. దాంట్లో భాగంగానే నిన్ననే నలభై ఆరు వేల నలభై నాలుగు వేల ఆరు వందల నలభై రెండు మన రైతులకు బిలో లక్ష లక్ష వరకు ఉన్న వాళ్లకు అకౌంట్లో డబ్బులు వచ్చాయి. బ్యాలెన్స్ కూడా మా రైతులకు సోదరులకు చెప్తా ఉన్నాను, ఈ నెల ముప్పై లోపల పది రోజుల లోపల లక్షన్నర వరకు పడతాయి. తర్వాత ఫిఫ్టీన్త్ పదిహేను ఆగస్టు వరకు రెండు లక్షలు ఉన్నాయి. వరకు అందరికి రెండు లక్షలు ఉన్నాయేమో, ఆ రెండు లక్షలు కూడా మాఫ్ చేస్తారు. ఇది ఒకటి ఒకటి మన భూమిని, మన సొంత భూమిని ఇబ్బంది పెట్టిన అది చేశాం. లోన్లు లేపుకొని లోన్లు కట్టక ఇబ్బంది పెడతా ఉంటే దాన్ని క్లియర్ చేస్తూ ఉంటాం. తర్వాత నీళ్లు కానీ పంటలు పండించడానికి సౌకర్యాలు కానీ తప్పనిసరిగా చేద్దాం. మీరు ఇప్పుడు చెప్పారు ఫ్లడ్ పోకినా మన భూములు మన దగ్గరికి వెళ్ళిపోయి, మన భూములు పోయినా ఆ రూల్ ప్రకారం వీడు ఎక్కువైన నీళ్లు కిందికి అందుతలేవు, కిందికి పోవాలి. అయినా మీ ఆవేదన ఈ ఫ్లడ్ పోతోని కినాల్స్ రాని ఏరియాలో మేము పంటలు పండియాలన్నా ఇబ్బందికరం ఉన్నదంటే అదే రూల్ పొజిషన్ చూస్తే వాళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు. అయినా మన డిస్టిక్లో seventy seven up to Karimnagar వరకు పదమూడు అంటే ఎయిటీన్ టు ట్వంటీ స్లూజులు పెట్టాం. ఏం చెప్పాము? మా సెక్రటరీ ఒప్పుకోలేరు, ఇది విరుద్ధం కాదు. దేనికి విరుద్ధం కావాలి? మనం ఏం తప్పు చేస్తలేము, మనం రైతు, ఇక్కడ డ్రై ల్యాండ్స్ ఉన్నాయి, నేను వ్యవసాయం అనకుండా అక్కడ డ్రింకింగ్ వాటర్ కానీ పశువులు తాగడానికి కానీ చెరువు నింపాలి అని చెప్పారు. లేదు సార్, చాలా సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్. ఇది మన కోర్టుకు పిలుస్తారు సార్ అంటే నేను ఫస్ట్ టైం చెప్పాను, కోర్టుకు పిలిచినా జైలు పోయినా సరే అంటే నేను చేసేస్తాను బాబు అని చెప్పాను. ఎందుకు మనం ఏం తప్పులు చేస్తాం? మనము మనము లక్ష లక్ష ఎకరాలు పోగొట్టుకొని శ్రీరామ్ సాగర్లో మన నీళ్ళు మళ్ళీ ఫ్లడ్ పవర్ తీసుకుంటే కనీసం తాగడానికి పశువులకు చెరువులు నింపుకోవడానికి సౌకర్యాన్ని యూజ్ చేసుకుంటలేమే, నేను పెట్టేస్తాను సిగ్నేచర్ పెట్టుంటాను. ఈ విధంగా మనం రైతులకు కానీ పంటలకు కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది. అదేవిధంగా ఎడ్యుకేషన్లో మనం ఉన్నప్పుడే యూనివర్సిటీ కట్టింది తెలంగాణ, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు, నేను ఉన్నప్పుడే మెడికల్ కాలేజీ కట్టింది. ఇట్లా ఏది చేసినా మనము అల్లి సాగర్ గుంపే మనమే కడుతుంది. వీడు పదేళ్ళల్లా చేసింది ఏముండదని దయచేసి రైతులు ఆలోచించాలి. మీరందరూ ధైర్యంగా ఉండండి. మనందరికీ ఒక ధైర్యం ఉన్నా శక్తి ఉన్న ముఖ్యమంత్రి దొరికారు. వారు కేవలం మన ఓటుతో ధైర్యం చెప్తే వారు తప్పనిసరిగా ధైర్యంగా సాధించుకోవడానికి అనేది శక్తి ఉంది. కాబట్టి మీరు ఆ విధంగా రైతులు దయచేసి రైతులు కానీ కార్మికులు కానీ, నేను టూ డేస్ నుంచి ఎడ్యుకేషన్ స్కూళ్ళు కూడా హెడ్ మాస్టర్ నుంచి మాట్లాడుతూ ఉన్నా. నా పిల్లలకు మీరందరూ విద్యావంతులు, ఎంఏ బీఈడి చేసిన వాళ్ళు, మీరు ఇంతమంది ఉండగా నా పిల్లల్ని ప్రైవేట్ స్కూల్ పోతే ఒక కుటుంబానికి ఇద్దరు పిల్లలు ఉంటే నేను సంవత్సరానికి యాభై వేల రూపాయలు ఖర్చు అవుతా ఉంటుంది. మేము చాలు చాలు దాంతో దాన్ని కూడా అయినంత మట్టుకు టెన్త్లో బాగా రిజల్ట్స్ రావాలి, ప్రతి కోర్సులో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మార్కులు రావాలని చెప్పడం జరిగింది. ఇవన్నీ తప్పనిసరిగా డెవలప్ చేసుకుందాం. ఇప్పటి వరకు మీరు మేము కష్టపడ్డాం ఎవరి కొరకు? మన ప్రజల సమస్యల కొరకు, మాకేం సమస్యలు లేవు. తప్పనిసరిగా కొన్ని ఇబ్బందులైనా ఈ దరిద్రం గవర్నమెంట్ని పారదోయాలి, మన రైతులని, కార్మికులని, విద్యార్థులని కాపాడాలి అని మీరు ధైర్యంతో నిండి మన ప్రభుత్వాన్ని తెచ్చినందుకు మళ్ళీ ఒకసారి మేము అభినందిస్తా ఉన్న చేతులు వచ్చి నమస్కరిస్తాం. అదేవిధంగా రేపు ఎక్కడైనా ఎవరైతే పార్టీకి చేశారో వాళ్ళకి తప్పనిసరిగా గుర్తింపు ఉంటుంది. రేపు రాబోయే ఎలక్షన్లో మండల్స్ కానీ, మండల్ ప్రెసిడెంట్లు కానీ, జడ్పీలు కానీ, జడ్పీటీసీలు కానీ అన్ని మనమే కైవసం చేసుకునే రోజులు వస్తాం. వాళ్ళకి ఎక్కడ అవకాశం లేకుండా తప్పనిసరిగా చేద్దాం. బీజేపీ ప్రభుత్వానికి వస్తే ఆ పుణ్యాత్ముడు బీజేపీ ప్రభుత్వం పది సంవత్సరాలు వచ్చిన తర్వాత పోచంపేట ఎప్పుడు కట్టిండ్రు? పోచంపేట శ్రీరామ్ సాగర్ మనం కట్టాం, నెహ్రూ గారు కట్టిన సిక్స్టీ టూ. ఇవన్నీ ఇటువంటి ప్రాజెక్టులు కడితే అరవై సంవత్సరాలు మనందరినీ నడిపితే అరవై లక్షల కోట్లు మనం బాకీ చేస్తే ఈ పెద్ద మనుషులు ఏమి చేయకుండానే ఎక్కడ కూడా ఒక ప్రాజెక్టు కట్టకుండా, ఒక కాలేజీ కట్టకుండా మన పైన పది సంవత్సరాల్లో మనం అరవై సంవత్సరాలు ఎంత బాకీ చేసినామో బాకీ చేయాలి, డెవలప్ చేసుకున్నాం. ఈ పుణ్యాత్ముడు బీజేపీ వారు తుమ్ముతే జిఎస్టీ వీరన్ని ప్రతి రేటు పెంచి diesel, oil, petrol, sweet oil, ఇస్తురు బట్టలు ఇస్తురు చేస్తే కూడా దీనికి కూడా జిఎస్టీ. ఇది అంత వసూలు చేసి మనకు ఎక్కడ ఏం సౌకర్యం చేస్తారు. మళ్ళా సౌకర్యాలు లేకుండా బాకీలేమో అరవై లక్షల కోట్లు తీసుకొచ్చి పెట్టారు. ఇది బీజేపీ ప్రభుత్వం.
మన సోనియా గాంధీ కానీ రాహుల్ గాంధీ గారు కానీ కనీసం మన ఉండటానికి ఇల్లు లేదు. వాళ్ళ కుటుంబం ఇరవై ఐదు సంవత్సరాలు ప్రైమ్ మినిస్టర్ చేశారు. ఈ దళితులు ఐదు సంవత్సరాలు చేసి మన అందరూ లూటాయించి ఇష్టం వచ్చినట్టు చంపుతా సంపాదిస్తున్నారే ఆలోచన ఉండదు. కానీ అది కాదు, మన కొరకు సాక్రిఫైస్ చేసిన ప్రైమ్ మినిస్టర్ అది. కాబట్టి తప్పనిసరిగా నేను మీ చైర్మన్, మన చైర్మన్, మన ముఖ్యమంత్రి గారు, మన ఆయనకు బాల్కొండ అంటే ఏందో ఏమో కానీ ముగ్గురు చైర్మన్ బాల్కొండకి ఇచ్చి నాకు అనిపిస్తున్నారు సార్, ముగ్గురు మాకే మాకెట్లా సార్ అని ఇచ్చినందుకు నిజామాబాద్ తాయర్ సాబులు ఇచ్చినందుకు మన బాలరాజు కూడా ఒకటి ఇచ్చినందుకు, ఇవన్నీ ఇచ్చినందుకు మనమందరం ముఖ్యమంత్రి గారికి అదేవిధంగా తప్పనిసరిగా మనం సమస్యలు వచ్చినప్పుడు పరిష్కరించుకోవడానికి కూడా ఎక్కడైతే వీలుంటుందో ఆ పని చేసుకుందాం. మన ప్రజలకు కానీ విద్యార్థులకు కానీ ఎటువంటి ఇబ్బంది కాకుండా చేసుకుందాం. కాబట్టి వారికి, ముఖ్యమంత్రి గారికి మన నిజామాబాద్ డిస్టిక్ అనాలా తెలంగాణ అనాలా? నిజామాబాద్ డిస్టిక్ ప్రజల తరఫున మరియు యొక్క బాల్కొండ కాన్స్టిట్యూన్సీ ప్రజల తరఫున నాకు తెలియదు ఒక్క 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 ఎంపీటీసీ ఒక్క సర్పంచ్ వద్దు. ఎందుకు మీకు ముగ్గురు నిల్చుడు ముఖ్యమంత్రి గారు, అంతేనా? ముగ్గురు నిల్చుడు, రైతు బంధు ఇబ్బందులు తీసేస్తా ఉన్నారు, లోను మాకు తీసేస్తా ఉన్నాడు. ఇన్ని చేసిన వాళ్ళకు అది మన కొరకు, ఆయన కొరకు కాదు, మన కొరకు. మనల్ని ఎవరైతే కాపాడుతా ఉన్నారో వాళ్ళని కాపాడే బాధ్యత మనం చూసుకున్నాం. పది సంవత్సరాలు చూసుకున్నాం, బీజేపీ ప్రభుత్వం చూసాం. అందుకొరకే మీరందరూ ఎవరైతే అర్హతలు ఉన్నారో అందరం కలిసి టికెట్లు ఇద్దాం. టికెట్లు ఇచ్చుడు మా వంతు, గెలిపించుడు మీ వంతు. గెలిపిస్తారా?
దయచేసి కొంత గెలుచున్న నిలబెట్టడం కూడా ఎక్కువ ఖర్చులు పెట్టకూడదు. ఖర్చులు పెట్టని రాడు అడుగుతాడు వాళ్ళు. ఆ తప్పు కాదు. మీకు ఇచ్చినప్పుడు మీరు నాకు ఇవ్వాలంటారు. అవి మార్పు రావాలి. నేను ఒక పెద్ద మనిషిగా చెప్తా ఉన్నా, ఏంటి అది? గింతంత తాగుడు కానీ గింతంత ఐదు వందలు కానీ మన ప్రేమలు పోతాయి. వాడు ఎవరైతే గెలుస్తాడో మన చేతులెత్తి నమస్కరిస్తాడు. కొందరు ఎమ్మెల్యేలు అంటుండ్రు టీఆర్ఎస్ పేర్లు చెప్పగానే ఉత్తరం వేసినావురా, అప్పుడు పైసలు ఇచ్చినాం కదా, ఇప్పుడు మాకు ఇవ్వు అంటారు. అన్నారా లేదా? అటువంటి వద్దు. లోకల్ బాడీస్లో అర్థమవుతున్నదా? దానికి ఇంత చెప్తున్నా అంటున్నారు. ఇప్పుడు చేతులు లేపుతున్నారు, అర్థమైనట్టు. అవు అందరు లేపుతలేరే. దయచేసి అట్లా లేకుండా అట్లా చేయండి. వాళ్ళు మళ్ళీ మనకి ఏదైనా ఇబ్బంది పెడితే వాడు పోస్టు పోతుంది, వాడు పార్టీలోకి వెళ్ళి కూడా పోతాడని చెప్తారు. ఎప్పుడు మనం అందరం వాళ్ళ కొరకు గట్టి ఉన్నప్పుడు చేసే బాధ్యత నాదని చెప్తాను. మనము కొన్ని బాధ్యతలు పెంచుకుంటా పోవాలి. వాళ్ళు కూడా ఆ బాధ్యతలు మనం. అదేవిధంగా కొందరు అధికారులు కూడా ఇబ్బంది పెడుతున్నట్టున్నారు. ఒకటి రెండు వేలు కొందరు ఒకరిద్దరు సస్పెండ్ అయ్యేటట్టున్నారు. అవన్నీ మేము చూసుకుంటాం. మీకు ఎవరు ఇబ్బంది పెడతా ఉన్నాడు, ఎవరి మీద యాక్షన్ తీసుకోవాలి, మనం తీసుకుందాం. తప్పనిసరిగా దగ్గులు కానీ ఇంకోటి కానీ పిల్లల చదువు గురించి కానీ ఎక్కడ కూడా కాంప్రమైజ్ చేయకుండా అన్ని పని చేయాలని చెప్తూ ఎవరున్నా చాలు కదా. నేనున్నాను, నేను అందరం ఉన్నాం, ఒక నేనేందు నేను ఒక పెద్ద మనిషి ఉంటా మీ అందరితో. ఇంట్లో పెద్ద మనిషి నేను, మీరు అందరూ ఇల్లు ఉన్నారు కదా ముగ్గురు.
కాదు సార్, అవన్నీ
తప్పనిసరిగా నేను నేను మీ అందరూ అందరూ ఉంటా. మీరందరూ కలిసికట్టుగా పనిచేయండి. చిన్న చిన్న దానికి విభేదాలు మర్చిపోవాలి. మేము చెప్తాం మా స్వార్థం కోసం. వీడు కాదు వాడు కాదు.
మీరు ఎవరైతే ప్రజల్లో మంచి పేరుంటుందో, మీరు గెలుస్తారు అనుకుంటారో ఫస్ట్ వాళ్ళకే టికెట్ ఇద్దాం, మీరు వాళ్ళని కూడా గెలిపించాలని చెప్తూ తప్పనిసరిగా మీరు ఇంత పెద్ద ఎత్తున సన్మానం చేసినందుకు, సన్మాన సభకు వచ్చినందుకు మరి మీకు ప్రెస్ ఇంతగానో ప్రెస్ సోదరులకు కూడా చూడలేదు. ప్రెస్ సోదరులకు అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్.